అన్లిమిటెడ్ బిర్యానీ అంటేనే వదిలిపెట్టాం, మరి అలాంటిది ఇంత తక్కువ రేటుకి Unlimited Barbeque అంటే మనం వదిలిపెడతామా? మరి ఇంతకీ ఈ రోజు నేను బార్బిక్యూ మీద విధ్వంసం చేసే ప్లేస్ ఎక్కడ ఉందంటే మన విజయవాడ ట్రెండ్సెట్ మాల్ సెకండ్ ఫ్లోర్ లో ఉన్న పత్తర్కా బార్బిక్యూ. ఇక్కడ రెగ్యులర్ బార్బిక్యూ రెస్టారెంట్ లా కాకుండా ఐటమ్ ఏదైనా సరే ఈ పత్ర మీదే గ్రిల్ చేసుకోవాలి. ఇక్కడ అన్లిమిటెడ్ వెజ్ అయితే 799, అదే అన్లిమిటెడ్ నాన్ వెజ్ అయితే 899. ఒక్కొక్క మనిషికి మాత్రమే. వెజ్ అయితే ఓన్లీ వెజ్ మాత్రమే తినాలి. అదే నాన్ వెజ్ అయితే ఈ రెస్టారెంట్ లో ఉన్న మీరు ఏదైనా తినేయచ్చు. ఎంతైనా తినండి, ఎంత కావాల్సినా తినండి, మిమ్మల్ని ఎవరు ఆపరు. నేనైతే తెలుసుగా మీకు నాన్ వెజ్ సెలెక్ట్ చేసుకుంటా. ఇక పత్ర పెట్టి పత్ర మీద ఐటమ్స్ అన్ని ఫుల్ గా లోడ్ చేసేసారు. చికెన్, మటన్, ఫిష్, రకరకాల ఐటమ్స్ అండి. మొత్తం అన్ని ఒక పట్టు పట్టేసా. తర్వాత ఇచ్చాడండి గోంగూర ప్రాన్స్ కూడా ఇచ్చారు. గోంగూర ప్రాన్స్ మాత్రం ఈ బార్బిక్యూలో తప్ప ఎక్కడా ఉండదు నాకు తెలిసి. దీంతో పాటు కొద్దిగా చికెన్ కూడా తెప్పించుకొని ఇది కూడా వేసేసా. టేస్ట్ అయితే మాత్రం ఒకదాని తర్వాత ఒకటి పోటాపోటీగా ఉన్నాయి. గ్యాప్ లో వాటర్ తాగేలోపు water melon, paneer, pineapple, mushroom అయితే వచ్చినాయండి. ఇప్పటి వరకు నేనైతే బార్బిక్యూలో నాన్ వెజ్ తిన్నాను కానీ ఈ వెజ్ అయితే ఎప్పుడు తినలేదు. అది కూడా ఈ ఫ్రూట్స్ అయితే అస్సలు తినలేదు. వీటన్నిటిని ముందైతే నీట్ గా గ్రిల్ చేసేసా. ఎలా ఉంటదా ఎలా ఉంటదా అనుకుంటానే తిన్నాను కానీ భలే ఉందండి. చెప్పడం మర్చిపోయా, ఇదొక్కటే కాదు ఇక్కడ కూల్ డ్రింక్స్ కూడా అన్లిమిటెడే. ఈ పత్రం మీద ఫుడ్ ఐటమ్స్ అన్ని తినేలోపు కోక్ వచ్చింది, అది తాగేసి బయట ఫుడ్ కౌంటర్ ఉంటే అక్కడికి వెళ్ళిపోయా. ఇక నేనైతే సూప్ తో మొదలు పెట్టాను ఎప్పట్లాగానే. తర్వాత చికెన్ బిర్యానీలోకి మటన్ కర్రీ, చికెన్ కర్రీ వేసుకొని తినేసా. తర్వాత లైట్ గా వైట్ రైస్ పెట్టుకొని చేపల పులుసు, ఎగ్ బుర్జీతో కంప్లీట్ చేశాక లైట్ గా chicken noodles, chicken fried rice. Veg లో చాలా ఐటమ్స్ ఉన్నాయి కానీ పప్పు, రసం, సాంబార్ లాగా నేనైతే ఏది టచ్ చేయలేదు. వెజ్ ఫ్రైడ్ రైస్ లోకి మాత్రం పన్నీర్ కర్రీ వేసుకొని తిన్నాను, బాగుంది. అంతా అయిపోయిందిరా బాబు అనుకునేలోపు లాస్ట్ లో రకరకాల స్వీట్లు, రకరకాల డిజర్ట్లు, ఇలా చాలా వెరైటీస్ అయితే కనిపించినాయి. అన్ని పై పైన అలా చూసేసి లాస్ట్ లో స్టోన్ ఐస్ క్రీమ్ అయితే సెలెక్ట్ చేసుకున్నాను. ఇంక ఇది కూడా కంప్లీట్ చేసేసి యుద్ధం అయితే ఇక్కడతో ఆపేసా. 899 రూపాయలకి న్యాయం చేశానంటారా? మీరైతే ఎన్ని తినగలుగుతారు? లైక్, సబ్స్క్రైబ్ మర్చిపోకండి.